సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. నేను doctor Balaparameswararao, neuro surgeon, City Neuro Care Hospital, Rajahmundry. ఈరోజు నేను మీకు బ్రెయిన్ స్ట్రోక్స్ గురించి, వాటి సిమ్టమ్స్ గురించి, వాటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుపదలుచుకున్నాను. సో బ్రెయిన్ స్ట్రోక్స్ అన్నది ఎందువల్ల వస్తాయి? కామన్గా వాడే టర్మ్ ఏంటంటే బ్రెయిన్లో క్లాట్ ఫామ్ అయింది అంటారు. క్లాట్ అండ్ అన్నీ ఒకటే రకమైన స్ట్రోక్స్ ఉండవండి. బ్రెయిన్ స్ట్రోక్స్లో మెయిన్గా రెండు రకాలు, ఒకటి ఇష్కిమిక్ స్ట్రోక్, రెండోది హిమరేజిక్ స్ట్రోక్. నార్మల్గా బ్రెయిన్కి ఇక్కడ ఈ బొమ్మలో చూసినట్టుగా బ్రెయిన్కి రక్త సరఫరా రక్తనాళాల నుంచి వెళ్తుంది. సో ఇష్కిమిక్ స్ట్రోక్ అనేది ఎప్పుడు ఫామ్ అవుతుందంటే బ్రెయిన్లో ఈ రక్త కణాలు ఎక్కడైనా బ్లాక్ అవడం, లోపల ఏదైనా క్లాట్ ఫామ్ అయ్యి బ్లాక్ అవడం వల్ల ఒక పర్టికులర్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి రక్త సరఫరా తగ్గిపోవడం వల్ల ఇష్కిమిక్ స్ట్రోక్ అనేది వస్తుంది. రెండవది హిమరేజిక్ స్ట్రోక్. ఇప్పుడు ఈ రక్త కణాల్లో ఎక్కడైనా మనకి బీపీ ఎక్కువ అయ్యి ఆ రక్త కణాలం పగలడం వల్ల బ్లడ్ బయటకు వచ్చేసి లోపల క్లాట్ లాగా ఫామ్ అవుతుంది, ఒక పెద్ద హిమరేజిక్ క్లాట్ లాగా ఫామ్ అవుతుంది. దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటాం. సో రెండిటికి మనకి ట్రీట్మెంట్ చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇష్కిమిక్ స్ట్రోక్ ఏంటంటే రక్తనాళాల్లో క్లాట్ ఫామ్ అయ్యి రక్త సరఫరా తగ్గిపోవడం వల్ల వచ్చే స్ట్రోక్. దీనికి మనం ఏం చేయాలి? రక్త సరఫరా పెంచడానికి హెల్ప్ చేయాలి. అట్లాంటి కండిషన్స్లో మనం ఏం చేస్తామంటే heparin, low molecular weight heparin injection కానీ, బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ కానీ ఇస్తాం. Early stages first four and half అవర్స్లో పేషెంట్ కనుక మన దగ్గరికి రాగలిగితే ఆ స్టే ఆ టైంలో పేషెంట్ కండిషన్ బట్టి, వేరే ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి, బీపీ కంట్రోల్ బట్టి ఇవన్నీ చూసుకొని కొన్ని కండిషన్స్లో మనం ఏంటంటే థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అన్నది ఇవ్వచ్చు. అది ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మన దగ్గరికి పేషెంట్ రాగలిగితే దాని ద్వారా ఏంటంటే ఆ క్లాట్ని కరిగించి వెంటనే మళ్ళీ రక్త సరఫరా నార్మల్ చేసి బ్రెయిన్కి ఏదైతే సిమ్టమ్స్ ఉన్నాయో దాని నుంచి పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా ఏంటంటే కరెక్ట్ ఇండికేషన్స్ ఉన్న కేసులోనే చేయగలం, అందరికీ చేయలేం. అండ్ అది కూడా ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మనకి మన దగ్గరికి పేషెంట్ రాగలగాలి. దీనికి ఏంటి, మనకి పేషెంట్కి అసలు బ్రెయిన్ స్ట్రోక్ symptoms ఎలా ఉండాలి ఉంటాయి అన్నది తెలియాలి. సో రెండవది హిమరేజిక్ స్ట్రోక్. హిమరేజిక్ స్ట్రోక్ ఏంటంటే ఈ రక్తనాళం పగలడం వల్ల బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యి ప్రెషర్ పెరిగి స్ట్రోక్ వస్తుంది. ఈ ఈ రకమైన స్ట్రోక్లో ఏంటంటే సడన్గా తలనొప్పి, విపరీతమైన వాంతులు ఇటువంటివి రావడమే కాకుండా వేరే stroke symptoms లైక్ పెరాలసిస్ కానీ ఇటువంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో హిమరేజిక్ స్ట్రోక్లో మనం చేసే ట్రీట్మెంట్ వేరండి compare to ischemic stroke. Haemorrhagic స్ట్రోక్లో మనం చేసే ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ బీపీ కంట్రోల్ చేయడం, ఆ బ్రెయిన్ వాపు తగ్గించడానికి ఇంజెక్షన్స్ ఇవ్వడం. ఇది ఈ ట్రీట్మెంట్ ద్వారా నెమ్మదిగా మనం కంట్రోల్ చేసుకుని పేషెంట్ రికవర్ చేయొచ్చు. ఈ రెండు స్ట్రోక్స్లో కూడా కొన్నిసార్లు కండిషన్ సర్జరీ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఏరియా పెద్దదయ్యి దానివల్ల బ్రెయిన్లో ప్రెషర్ పెరిగి పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయే కండిషనే కనుక ఉంటే ఆ టైంలో మనం వెంటనే సర్జరీ చేసి ఆ ప్రెషర్ రిలీవ్ చేయడానికి ఆ బ్రెయిన్ ఓపెన్ చేసి ఆ క్లాట్ రిమూవ్ చేయడం, లేదంటే ఆ బోన్ తీసి కడుపులో పెడతామండి టెంపరీగా. దీన్ని డీకంప్రెసివ్ క్రేనియెక్టమీ అంటాం. దాని ద్వారా ఏంటంటే బ్రెయిన్ ప్రెషర్ తగ్గి మళ్ళీ పేషెంట్ ప్రాణం కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ట్రీట్మెంట్ పర్పస్. బట్ ట్రీట్మెంట్ అనేది ఓన్లీ మందుల ద్వారానో సర్జరీ ద్వారానో అయిపోదు. బ్రెయిన్ స్ట్రోక్ అనేది బ్రెయిన్ స్ట్రోక్ మెయిన్ ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందులు ఆర్ సర్జరీ పనిచేస్తాయి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే పెరాలసిస్ కానీ ఏదైనా డెఫిసిట్ వచ్చిన పేషెంట్స్కి మెయిన్ ఫిజియోథెరపీ. ఫిజియోథెరపీ హాస్పిటల్లో ఉన్నప్పుడు, తర్వాత పేషెంట్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేయడం వల్ల తొందరగా కాలు చేయి పెరాలసిస్ నుంచి ఇంప్రూవ్ అవుతాయి. అది పూర్తిగా మనకి ఆ పవర్ నార్మల్ వచ్చేదాకా మంచిగా ఫిజియోథెరపీ చేసుకుంటే తొందరగా పేషెంట్స్ రికవర్ అవుతారు. ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ symptoms ఎలా ఉంటాయి? మనకు మెయిన్గా చూసుకుంటే బ్రెయిన్లో రెండు భాగాలు ఉంటాయండి, రెండు సెరిబ్రల్ హెమిస్ఫియర్స్. ఒకటి రైట్ సైడ్, ఒకటి left side brain. Right side అన్నది నాన్ డామినెంట్ హెమిస్ఫియర్ అంటాం, లెఫ్ట్ సైడ్ అన్నది డామినెంట్ హెమిస్ఫియర్ అంటాం. సో రైట్ సైడ్ ఏంటంటే రైట్ సైడ్ స్పెషలీ మనకి మోటార్ కార్టెక్స్ అంటే కాలు చెయ్యి సప్లై చేసే ఏరియా. సో రైట్ సైడ్ కనుక మనకి ఈ భాగంలో స్ట్రోక్ వస్తే లెఫ్ట్ సైడ్ మనకి కాలు చెయ్యి పడిపోతుంది. సో ఇది non dominant hemisphere. Non dominant హెమిస్ఫియర్లో అంటే మేజర్ ఫంక్షన్స్ ఏమీ ఉండవండి. సో మ్యాక్సిమం మనకి ఏంటంటే పెరాలసిస్ కానీ ఒకవేళ క్లాట్ పెద్దదైతే పేషెంట్స్ కొన్నిసార్లు కోమాలోకి వెళ్తారు. బట్ మనకి మెయిన్ బ్రెయిన్ వచ్చేసి dominant hemisphere left side brain అండి. సో లెఫ్ట్ సైడ్ ఏంటంటే not only paralysis, so left సైడ్లో కూడా స్ట్రోక్ వచ్చినప్పుడు ఏంటంటే రైట్ సైడ్ కాలు చేతులు పడిపోతాయి. Not only paralysis, left సైడ్లో మనకి మేజర్ ఫంక్షన్స్ ఏముంటాయి? మన మెమరీ కానీ, మన స్పీచ్ ఏరియా, మన మాట మన మాట ప్రొడక్షన్ కానీ, మన బిహేవియర్ కానీ, ఇవన్నీ మనకి లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో ఉంటాయండి. సో లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో మనకి స్ట్రోక్ వచ్చినప్పుడు పేషెంట్ మాట కూడా తడబడడం, కొన్నిసార్లు మాట పూర్తిగా పడిపోవడం, లేదంటే మనుషుల్ని గుర్తుపట్టలేకపోవడం, కొంచెం ఇరిటబుల్గా ఉండడం, బిహేవియర్ చేంజెస్ రావడం, ఇవన్నీ వస్తాయి. సో రైట్ సైడ్ బ్రెయిన్ అన్నా లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ అన్నా ట్రీట్మెంట్ ఒకటే, బట్ సిమ్టమ్స్ మాత్రం వేరువేరుగా వస్తాయండి. రెండవది, కొన్నిసార్లు చిన్న మెదడులో కూడా స్ట్రోక్ వస్తుంది. చిన్న మెదడు అంటే ఇది, కొన్నిసార్లు చిన్న మెదడులో కూడా స్ట్రోక్ వస్తాయి. చిన్న మెదడు అంటే సెరిబెల్లం కానీ బ్రెయిన్ స్టెమ్ కానీ. సో ఇక్కడ పై పై భాగంలో స్ట్రోక్తో కంపేర్ చేస్తే ఇక్కడ నరాలన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. సో సిమ్టమ్స్ చిన్న స్ట్రోక్ అయినా కానీ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ కొన్నిసార్లు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ రేట్ ఇర్రెగ్యులారిటీస్ రావడం, ఎక్కువగా వాంతులు అయిపోవడం, మనిషి తూలిపోవడం అటు ఇటు, ఇటువంటి సిమ్టమ్స్ ఎక్కువగా వస్తాయి. సో ఎర్లీ స్టేజెస్లో మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ అన్నది మనం కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి వెంటనే ఇస్కిమిక్ స్ట్రోక్ అయితే ఆ రక్త సరఫరా పెంచడానికి ట్రీట్మెంట్, హెమరేజిక్ స్ట్రోక్ అయితే ఆ రక్తం ఆ బ్లీడింగ్ వల్ల వచ్చిన ప్రెషర్ తగ్గించడానికి ఇచ్చే సిమ్టమ్స్ ద్వారా పేషెంట్ని మంచిగా రికవర్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా ఈ రోజుల్లో మనం చూసే మూడో రకమైన స్ట్రోక్ ఏంటంటే సబరెక్నాయిడ్ హెమరేజ్ అంటాం. ఇది చాలా క్రిటికల్ కండిషన్. సబరెక్నాయిడ్ హెమరేజ్ కూడా ఏంటంటే బీపీ ఎక్కువ అయ్యి రక్తనాళం పగులుతుంది. బట్ ఇది జస్ట్ నార్మల్ రక్తనాళం పగలడం కాదు, రక్తనాళంలో ఏంటంటే కొన్నిసార్లు బుడగలాగా అన్యూరిజం అన్నది ఉంటుందండి, ఉబ్బుతుంది. అన్యూరిజం ఫామ్ అయ్యి దాన్ని అది పగలడం వల్ల బ్లీడింగ్ అవుతుంది. ఇది చాలా డేంజరస్ కండిషన్. ఎర్లీగా డిటెక్ట్ చేసుకుని దీనికి ఏంటంటే ఓన్లీ ట్రీట్మెంట్ వచ్చి సర్జరీ ఆర్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్స్. అంటే హార్ట్కి ఎలాగైతే యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ వేస్తారో దీనికి కూడా యాంజియోగ్రామ్ లాగా చేసి లోపల కాయిల్స్ అన్న దాంతో బ్లాక్ చేయొచ్చు. ఎందుకంటే అన్యూరిజం అన్నది వెంటనే బ్లాక్ చేయకపోతే బ్లీడింగ్ అయ్యి మళ్ళీ ఇంకోసారి బ్లీడింగ్ అయ్యి పేషెంట్ ప్రాణాలు కో కోల్పోయే అవకాశం ఉంటుంది. సో అటువంటి కండిషన్స్లో ఏంటంటే మనకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది రొటీన్ ట్రీట్మెంట్తో పోలిస్తే. సో అడ్వాన్స్డ్ మనకి microscopic neuro surgery clip application చేసి క్లిప్తో ఆ అన్యూరిజం బ్లాక్ చేయడం కానీ, ఒకవేళ సర్జికల్ ఆప్షన్ కరెక్ట్ కాదు అనిపిస్తే ఇంటర్వెన్షనల్ అంటే యాంజియోగ్రామ్ ద్వారా మనకి ఆ కాయిల్స్ లోపలికి ప్లేస్ చేసి ఆ అన్యూరిజం బ్లాక్ చేసి మళ్ళీ బ్లీడింగ్ అవ్వకుండా కాపాడుకుని నెమ్మదిగా పేషెంట్ రికవర్ చేసుకునే అవకాశం ఉంటుందండి. మెయిన్గా ఇప్పుడు మనకి స్ట్రోక్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే హెల్దీ లైఫ్ స్టైల్ అండి. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, మనకి బీపీ షుగర్ ఉంటే అవి కంట్రోల్లో పెట్టుకోవడం, ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండడం, డైలీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మినిమం వాకింగ్ చేయడం, జంక్ ఫుడ్ ఎక్కువ తినకూడదు, ఆయిల్ ఫుడ్ తినకూడదు. సో దానివల్ల ఏంటంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ ప్లాక్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో వన్స్ సిమ్టమ్స్ వచ్చినాయి మనకి మాట పడిపోతున్నట్టు కానీ, లేదంటే కాలు చెయ్యి తిమ్మిర్లు పట్టడం, కాలు బరువు కాలు చెయ్యి బరువు అవడం, ఇటువంటి సిమ్టమ్స్ వస్తే వెంటనే దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని కానీ న్యూరోసర్జన్ కానీ కన్సల్ట్ చేయండి. ఎందుకంటే నేను మీకు చెప్పినట్టుగా ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో కనుక మీరు మా దగ్గరికి రాగలిగితే వెంటనే మనం కొన్నిసార్లు థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ అన్నది ఇచ్చి మీకు పూర్తిగా వెంటనే క్యూర్ చేయడానికి అవకాశం ఉంది. Once four and half hours దాటిపోయాక మనకి నార్మల్ కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్లోనే వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు రికవరీ కూడా కొంచెం డిలేడ్గా ఉంటుందండి.